నమస్కారం. శనివారం త్రయోదశితో కలిసి వస్తే శని త్రయోదశి అనే పేరుతో పిలుస్తారు. అలాగే ప్రతి నెలలో శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ప్రదోష కాలంలో త్రయోదశి ఉన్నట్లయితే ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. ఈరోజు శని త్రయోదశి ప్రదోష వ్రతం రెండు వచ్చినాయి. శనివారం ప్రదోష కాలంలో త్రయోదశి ఉంది కాబట్టి దీన్ని శని ప్రదోషం అనే పేరుతో కూడా పిలుస్తారు. కాబట్టి శని త్రయోదశి శని ప్రదోషం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేస్తే శని దోషాలు తొలగింపజేసుకోవడంతో పాటు శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ప్రధానంగా శని త్రయోదశి ఉంది కాబట్టి నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. దీనివల్ల అనారోగ్య సమస్యలు, తీవ్రమైన కష్టాల నుంచి బయటపడవచ్చు. అలాగే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా శని విగ్రహం దగ్గర నీలం రంగు పుష్పాలు కొన్ని ఉంచాలి. ఓం శం శనైశ్చరాయ నమః అని జపిస్తూ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసిన తర్వాత నవగ్రహాలకు సమీపంలో ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా దానం ఇవ్వాలి. అలాగే ప్రదోషకాలంలో త్రయోదశి ఉంది కాబట్టి, శని ప్రదోషం కాబట్టి శివార్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శివార్చన, శివాభిషేకం చేసేటప్పుడు ప్రధానంగా జమ్మి ఆకులతో శివుణ్ణి పూజించాలి. అలాగే శంఖు పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. శంకు చెట్టు లక్ష్మీనారాయణలకు ఎంతో ప్రీతిపాత్రం, పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రం. అందుకే శని ప్రదోషం సందర్భంగా పరమశివుడిని శంకు పుష్పాలతో పూజిస్తే శివానుగ్రహం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించడం ద్వారా తీవ్రమైన కష్టాల నుంచి బయటపడవచ్చు. శని త్రయోదశి శని ప్రదోషం సందర్భంగా ప్రదోషకాలంలో శివాభిషేకం చేసేటప్పుడు ఆవు పాలతో అభిషేకం చేయండి. అలాగే కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. నల్ల నువ్వులు కలిపిన జలాలతో శివాభిషేకం చేయండి. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శని ప్రదోషం సందర్భంగా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం పగలంతా ఉండి సాయంకాలం శివాభిషేకం చేసుకున్నాక నక్షత్ర దర్శనం చేసుకుని ఆ తర్వాత ఆహారాన్ని స్వీకరించండి. పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శని త్రయోదశి సందర్భంగా దశరథ శని స్తోత్రాన్ని పఠించినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గృహంలో కూడా శనికి ప్రీతికరమైనటువంటి దీపాన్ని వెలిగిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. నవగ్రహాల దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు, శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోలేని వాళ్ళు, దానికి ప్రత్యామ్నాయంగా ఇంట్లోనే శని భగవానుడికి ప్రియమైనటువంటి దీపాన్ని వెలిగించుకోండి. శని భగవానుడికి ప్రియమైన దిక్కు పడమర దిక్కు. శని భగవానుడికి ఇష్టమైన దీపం ఎనిమిది ఒత్తుల దీపం. కాబట్టి స్నానం చేసిన తర్వాత మీ గృహంలో పడమర దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి పడమర దిక్కు వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి.
ఇలా గృహంలో పడమర దిక్కులో ఎనిమిది ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే దీన్ని శని ప్రీతికరమైనటువంటి దీపం అంటారు. శని త్రయోదశి సందర్భంగా ఈ శని దీపాన్ని వెలిగించినట్లయితే జాతకపరమైన శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శని త్రయోదశి సందర్భంగా నల్ల నువ్వులు కలిపినటువంటి జలంతో పాటు నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేస్తే గోచారపరమైన శని దోషాలు తొలగింపజేసుకొని ధనపరంగా మంచి పురోభివృద్ధి సాధించవచ్చు. నల్ల నువ్వులు కలిపిన నీళ్లు రావి చెట్టు మొదట్లో పోయటం, అలాగే నల్లటి సునకాలకు పెరుగన్నం ఆహారంగా వేయటం ద్వారా కూడా శని సంబంధమైనటువంటి దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే కాకులకు ఆహారం వేయటం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శని త్రయోదశి సందర్భంగా పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. పంచముఖ ఆంజనేయ ఆలయంలో దీపాన్ని వెలిగించడం, పంచముఖ ఆంజనేయ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. శని త్రయోదశి శని ప్రదోషం సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా శని భగవానుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః, ఇది మంత్రం. కాబట్టి ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా కూడా శనిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. శని త్రయోదశి శని ప్రదోషం సందర్భంగా శివార్చన చేయటం, శివాభిషేకం చేయటం, శని భగవానుడికి తైలాభిషేకం చేసుకోవటం, శని ప్రీతికరమైన దీపాన్ని వెలిగించడం, దీనితో పాటుగా మంత్రశాస్త్ర పరంగా శని భగవానుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః మంత్రజపం చేయండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.